ఆదుకోవాలి పత్తి రైతుల్ని. స్పందించాలి అధికారులు వెంటనే. స్పందించాలి అధికారులు వెంటనే. స్పందించాలి మంత్రులు వెంటనే. ఆదుకోవాలి పత్తి రైతుల్ని వెంటనే. ఆదుకోవాలి. స్పందించాలి అధికారులు వెంటనే. స్పందించాలి మంత్రులు వెంటనే. స్పందించాలి మంత్రులు వెంటనే.
ఖమ్మం రూరల్ మండలం కస్నాతండ గ్రామానికి చెందిన ఈ పత్తి చేలో మారుతి లాలయ్య తను 4 ఎకరాలు ఈ పత్తి పంట వేశాడు. ఇటీవల కాల అకాల వర్షం వచ్చిన ఫలితంగా ఇది మొత్తం పత్తి అంతా దెబ్బతిన్నది. ఇదే కాదు, భూక్యా నాగేశ్వరరావు ఇంకా తదితరుల ఉపేందరు ఇట అనేక మంది రైతుల చేలు ఇవాళ తిరిగి వచ్చాం. చాలామంది కస్నాతండలో ఉన్నటువంటి పత్తి రైతులంతా ఈ వర్షం, అకాల వర్షం కారణంగా పత్తి మొత్తం దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. మనందరికీ తెలిసి ఇప్పటికే పత్తి ఒక ఎకరం పత్తి పండించాలనంటే 50,000 రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. ఇప్పుడు ఈ లాలయ్య గారు వేసిన పత్తి 4 ఎకరాలు, ఈయన పెట్టుబడి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు మార్కెట్లో రేటు 7,000 గ్యారంటీ కూడా లేదు. ఇప్పుడుంది ఆ 7,000, ఆ 7,000 ఇంకా తగ్గటం తప్ప పెరిగే పరిస్థితి లేదు. అట్లేసుకుంటే ఇవాళ 10 క్వింటాలు పండితే కనీసం ఆయన ఖర్చుల్లోంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ 10 క్వింటాలు పండిద్దన్న గ్యారంటీ లేదు. 10 క్వింటాలు పండిన రేటు కూడా అక్కడ గ్యారంటీ లేదు. ఇది ఎప్పుడు అంటే పంట సరిగా పండి మార్కెట్కి పోయినప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఈ వర్షం కారణంగా ఆ మాత్రం కూడా 2-3 క్వింటాలు, ఇప్పుడు చేలో చూస్తే 2-3 క్వింటాలు పత్తి అయ్యే పరిస్థితి ఉంది. అంటే 2-3 క్వింటాలు అని అంటే ఒక 20,000 21,000 వచ్చే ఆస్కారం ఉంది. అంటే ఎకరానికి అతను 25,000 నుంచి 27,000 30,000 రూపాయలు లాస్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనం బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్లు కడుతున్నాం, క్రాప్ లోన్లు ఇన్సూరెన్స్లు కట్టించుకుంటున్నారు. బయట ఫసల్ బీమా పథకం అని చెప్పేసి అని దాన్ని కూడా మేమే గవర్నమెంటే కడుతున్నాం అని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఏ ఒక్క రైతుకి ఇంతవరకు నష్టపోయిన రైతుకి వాటి ద్వారా ఫలాలు అందినటువంటి పరిస్థితి లేదు.
అందుకనే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ఇక్కడ పత్తి కానీ, మొక్కజొన్న కానీ, పెసర కానీ అనేక మంది రైతులు ఈ పంట నష్టపోయి ఉన్నటువంటి స్థితి ఉంది. మిర్చి పంట కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. వరి మొత్తలు కూడా కొన్ని దెబ్బతిన్నట్టు వరదలకి పోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని మొత్తం అధికారులు పంపించి క్షేత్ర స్థాయిలోకి వెళ్ళి ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో ఆ నష్టపరిహారాన్ని వెంటనే రైతుల్ని నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలుకే రైతు బాధల్లో ఉన్నాడు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు. ఇవాళ ఈ పత్తి ఈ మాత్రం 3-4 క్వింటాలు రావాలన్నా ఇప్పుడు యూరియా కావాలి. క్యూలో నిలబడ్డా యూరియా వచ్చే పరిస్థితి లేదు. వడ్ల పంటకి బోనస్, యాసంగి బోనస్ ఇస్తామని అన్నారు, ఇంతవరకు ఆ బోనస్ ఇవ్వలేదు. ఒక పక్క కింది మందులు రేట్లు పెంచారు, పై మందుల రేట్లు పెంచారు, మార్కెట్లో దోపిడీ జరుగుతూ ఉంది. ఇన్ని రకాల సమస్యలతోటి ఇవాళ రైతు బాధపడుతున్నటువంటి స్థితిలో ఈ అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలు, ఈ విధంగా రైతుల ఆత్మహత్యలు కూడా రైతు దిక్కుదోచని స్థితిలో ఇవాళ ఆత్మహత్యల వైపు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆత్మహత్యలు పరిష్కారం కాదు. సంఘటిత శక్తిగా మనందరం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మన తరపున ప్రభుత్వాలు ఉండే విధంగా, మనల్ని ఆదుకునే విధంగా, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసే విధంగా, అది యూరియా రావాలన్నా, బోనస్ రావాలన్నా, రుణమాఫీ రావాలన్నా, నష్టపరిహారం రావాలన్నా పోరాటం పరిష్కార మార్గం తప్ప ఆ పోరాటంలో రైతులందరూ సంఘటిత శక్తిగా ఉండి వేల లక్షల మంది రైతుల్ని కదిలించి ఎవరైతే చెప్తున్నారో రైతు లేనిది దేశం లేదని చెప్పేసి అని నిజంగానే అది లేదు అని నిరూపించటానికి రైతులందరూ సంఘటిత శక్తిగా ముందుకు రావాలని ఆ విధంగా సిపిఎం పార్టీ ఇవాళ రైతులందరినీ కోరుతా ఉంది. తెలంగాణ రైతు సంఘం కూడా కోరుతా ఉంది. ఆ విధంగా ఎక్కడ నష్టం జరిగితే, ఎక్కడ అన్యాయం జరిగితే ఈ సిపిఎం పార్టీ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల్ని చైతన్యం చేసే పనిలో ఉంది. ఇక్కడ ఖమ్మం ఏఓ గారితో కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. ఇదే సమస్య మీద జిల్లా కలెక్టర్ గారిని కూడా త్వరలో కలవబోతా ఉన్నాం. ఆ విధంగా రైతులను ఆదుకోవాలని మరొకసారి రైతులు కూడా మీరందరూ మరొక మార్గం లేదు, పోరాట మార్గంలోకి రావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మరియు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తరంగంపాడు ఏరియాలో ఉన్నటువంటి పత్తి రైతులని పరిశీలించడం జరుగుతుంది. ముఖ్యంగా అతివృష్టి, అనావృష్టి, ముఖ్యంగా అధిక వర్షాల వల్ల, ఈ గాలుల వల్ల మొత్తం కూడా పత్తి చేను మొత్తం కింద పడిపోవడం జరిగింది. అపారమైన నష్టం జరిగింది. ఇప్పటికీ ప్రభుత్వాలు స్పందించి వ్యవసాయ అధికారులని వెంబడి క్షేత్రస్థాయిలో గ్రామాలకు పంపించేసి ఈ యొక్క పంట యొక్క నష్టపరిహారాన్ని అంచనా వేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నాం. ముఖ్యంగా ఇదే మండలం మొత్తం కూడా అనేక గ్రామాల్లో ఇదే విధంగా రైతాంగం చాలా నష్టపోతుంది. అనేక వేలాది రూపాయలు అప్పులు తీసుకొచ్చేసి బ్యాంకులు, సొసైటీలో కూడా అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ సొసైటీలో అప్పులు ఇవ్వని పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళు ఏ విధంగా ప్రైవేట్ పరంగా పోయి అప్పులు తీసుకొచ్చుకొని ఆ అప్పులు వడ్డీ అధిక వడ్డీలకి 3 రూపాయలకి 5 రూపాయల వడ్డీ కూడా తెచ్చుకుంటున్న రైతులు తెచ్చుకొని ఈ విధంగా పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ పెట్టుబడి అనేక వేలాది రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడు పరిస్థితి చూడకపోతే పత్తి పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది పరిస్థితి. రైతులు మొత్తం కూడా ఈ యొక్క పెట్టుబడి మళ్ళీ వస్తుందా రాదా అనే విధంగా చాలా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఎమ్మటే పంట నష్టపరిహారాన్ని అంచనా వేసేసి ప్రభుత్వం స్పందించి వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం సిపిఎం పార్టీ ద్వారా కోరుతున్నాం.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం రూరల్ మండల కమిటీ మండల కార్యదర్శి వడ్లమూడి నాగేశ్వరరావుని. ఈరోజు మన కసరాతండా గ్రామంలో మరి తనగంపాడు గ్రామాలలో ప్రకృతి వైపరీత్యాలకి, అకాల వర్షాలకి దెబ్బతిన్నటువంటి పత్తి రైతుల్ని ఆదుకోవాలని క్షేత్రస్థాయిలో తెలంగాణ రైతు సంఘం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ పంట పొలాలు పరిశీలన కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి క్షేత్రస్థాయిలో అధికారులను పంపించి రైతుల్ని ఆదుకోవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
రైతు సంఘం నుంచి ప్రతాప్ వెంకటేశ్వర మాట్లాడుతున్నాను. ఈ అకాల వర్షాలు కంటిన్యూగా వస్తూ ఉన్నాయి. రావటం వల్ల పత్తి చేలు మొత్తం కింద పడిపోయి, మొత్తం ఎర్రబడిపోయి, మొత్తం నాశనం అయిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం సీమ గుట్టినట్టు కూడా లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఈ క్షేత్ర స్థాయిలో వచ్చి పరిశీలించి రైతులకి నష్టపరిహారం చెల్లించాలి. కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఒక్కొక్క ఎకరానికి 50,000 నుంచి 60,000 దాకా పెట్టుబడి అవుతూ ఉంది. మార్కెట్లో రేటు చూస్తే 7,000 అని చెప్పారు. మనకి అమెరికా నుంచి పత్తి దిగుమతికేమో సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం కూడా చెస్ ఎత్తేయటం మూలంగా మనకి 5,000కే వాళ్ళ పత్తి వస్తుంది. మన పత్తి ఏమో 7,000 అంటే కొనే పరిస్థితి లేదు కంపెనీలు. కాబట్టి అది అమెరికా చెస్సుని ఎత్తేయాలని, ఇక్కడ మన రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రతి మండలం అంటే మన మండల స్థాయిలో మొత్తం కూడా పత్తి చేలు చాలా దెబ్బతిన్నాయి. అలాగే మిరప తోటలు దెబ్బతిన్నాయి, వరి పొలాలు కూడా దెబ్బతిన్నాయి. వీటన్నిటిని కూడా చూసి కనీసం ఎకరానికి 50,000 రూపాయల నష్టపరిహారం కట్టించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తీవ్రంగా నష్టపోతున్నారు. అయినా కానీ ఈ ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, మినిస్టర్ గారు, ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ఏ మినిస్టర్ కానీ రైతుల గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. కావున తెలంగాణ కలుగీత కార్మిక సంఘం తరపున రైతులకి నష్టపరిహారం ఇవ్వాలని కోరుచున్నాను.
తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం. ఖమ్మం రూరల్ మండలంలో అకాల వర్షాలు గాలి దుమ్ముతో వచ్చి నోటి దగ్గర వచ్చిన పత్తి పంట ఇవాళ భూమి మీద నేలకు వరిగిపోతే రైతు గుండెలు తల్లాడుతుంది. కానీ ఈ ప్రభుత్వం, ఈ అధికారులు కనీసం ఈ 4-5 రోజుల నుంచి వర్షాలు పడ్డాయి. రైతుల చేనులో ఎలా జరుగుతుందో, ఏం జరుగుతుంది పంట అని కనీసం చూడక వాళ్ళ దురదృష్టకరంగా రైతుల వైపు చూడలేకపోతున్న ప్రభుత్వం. కానీ ఇప్పటికీ రైతు వేసి 50,000 రూపాయలు పెట్టుబడి వచ్చింది. పత్తి కాసింది కనీసం 3 నుండి 4 క్వింటాలు. ఇంకా క్రాప్ దశ చాలా ఉంది, చలి ముదరలేదు, కాయ ఇంకా రాలేదు. అయినా పత్తి భూమి నేల మట్టం అయిపోయింది. ప్రభుత్వం దీని మీద ఇప్పటికీ అధికారులు ఆలోచించి గ్రామాల్లో పర్యటించి రైతుల పంటను చూసి నష్టపరిహారం కట్టియాలని తెలంగాణ గిరిజన సంఘం ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది. దీంతోపాటు ఇప్పుడు యూరియా అవసరం, చలికాలం పత్తికి నత్రజనం చాలా అవసరం. కానీ రైతులకి సీరియల్లో నిలబెట్టి లాఠీ ఛార్జీలు చేసి గిరిజన రైతుని థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఎస్ఐ మిర్యాలగూడ నల్గొండ జిల్లాలో ఒక గిరిజన రైతుపై కాలు మీద 20 నిమిషాలు నిలబెట్టి లాఠీ ఛార్జీతో లాఠీ దెబ్బలు కొట్టి కరెంటు పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. ప్రభుత్వం దీని మీద ఎస్ఐ గారిని వెంటనే విచారణ చేసి సస్పెండ్ చేయాలి అని తెలంగాణ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు యాసంగి పొలానికి బోనస్ ఇస్తానని ప్రభుత్వం చక్కగా చెప్పింది. ఇవాళ దాకా రైతులకు యాసంగి పొలానికి బోనస్ లేకపోయింది. ఇదే నిన్న రేవంత్ రెడ్డి గారు మేడారం సమ్మక్క సారక్క మీద ప్రమాణం చేశారు, 2 లక్షల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని. రామప్పల గుడి మీద ప్రమాణం చేశారు, 1000 స్తంభాల గుడి మీద ప్రమాణం చేశారు. మళ్ళీ 1000 సమ్మక్క సారక్క గుడి దగ్గర పోయి నేను ఏదో బాగా చేస్తా అని చెప్పారు. కానీ 2 లక్షల రుణమాఫీ రైతులకి చేరలేదు. బ్యాంకులో అదనం డబ్బులు కట్టి ఫైనాన్స్ మీద తెచ్చి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పొజిషన్లో ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆలోచించి రైతులకి రుణమాఫీ చేయాలి పూర్తిగా ఈ రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారంగా. దీంతోపాటు పత్తి పంటని నష్టపోయిన పత్తి పంటని నష్టపరిహారం కట్టియాలి. మొక్కజొన్న, అలాగే పొలాలు కొట్టపోయిన వాటికి, అలాగే పెసర్ చేనైనా ప్రతి పంటకి అకాల వర్షం వల్ల నష్టపోయిన రైతులకు ఆదుకోవాలని తెలంగాణ గిరిజన సంఘం ఈ డిమాండ్ చేస్తుంది.
నా పేరు గురవయ్య అండి, కృష్ణ తండా. అకాల కారణ వర్షాల వల్ల తీవ్రమైన నష్టపరిహారం జరిగింది. పత్తి పంటలు మొత్తం నేలమట్టం జరగడం జరిగింది. ఇంత మాటకి వ్యవసాయ శాఖ కానీ, వాళ్ళ అధికారులు కానీ, ఏయూ కానీ, ఎవరు కానీ ఇంత మాటకి గ్రామాల్లో పర్యటించలేదు. దీని అధికారులు పూర్తిగా మినిస్టర్ గారు అధికారులని జిల్లా మొత్తం పర్యటించి ఎంత నష్టపరిహారం జరిగిందో దానికి అంచనా వేయించి దాన్ని పూర్తిగా నష్టపరిహారం చెల్లించాలని ఒక రైతుగా నేను డిమాండ్ చేస్తున్నాను.